అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశైలరా, ఈ మధ్య కొందరికి ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఇతర మతాలని విమర్శించడం, మతాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టడం, గొడవలు పెట్టడం, తగాదాలు పెట్టడం, ఇదంతా చూసి నవ్వుకోవడం, మరియు ఈ తగాదాల ద్వారా కొంచెం డబ్బుని ఆర్జించడం, మరియు ఈ తగాదాల ద్వారా వాళ్ళకంటూ కొన్ని హోదాలలో, అంటే మీకు ఎలా చెప్పాలంటే కొన్ని పదవులను అనుభవించడం, ఇది అలవాటైపోయింది. అయితే ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, కొందరు ఈ మధ్యకాలంలో ఇస్లాంని విమర్శిస్తూ ఉన్నారు. ఇస్లాంని విమర్శించడమే కాదు, అంటే ఇప్పుడు మనకి బయటికి కనిపించేటటువంటి ఇస్లాం అనేది ఒక రకంగా ఉంటుంది. సకల లోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త అవతరింపజేసినటువంటి ఖురాన్ గ్రంథంలో ఇస్లాం అనేది ఒక రకంగా ఉంటుంది. అయితే ఈ ఖురాన్ గ్రంథాన్ని కూడా విమర్శిస్తూ ఉన్నారు. అంటే కొందరు ముస్లింలు ఏదో తప్పు చేస్తే, అంటే అందరూ ముస్లింలు తప్పు చేయరు, 100లో 99 మంది ముస్లింలు తప్పు చేయకపోయినా ఎవరో ఒకరు తప్పు చేస్తే ఆ ఒక్కరు చేసినటువంటి తప్పుని ముస్లిం సమాజం మొత్తం మీద రుద్దుతూ వీళ్ళని ఎలాగోలాగా విమర్శించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఏకంగా ఖురాన్ గ్రంథంలోనే తప్పులు ఉన్నాయని చూపించే వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది అంటే చాలామంది తయారవుతూ ఉన్నారు. అయితే చాలామంది విమర్శించేటటువంటి ఒక విమర్శ ఏమిటంటే, ఖురాన్ అనేది హిందువులతో ఫ్రెండ్షిప్ చేయొద్దని చెప్తుంది, ఖురాన్ అనేది యూదులతో ఫ్రెండ్షిప్ చేయొద్దని చెప్తుంది, ఖురాన్ అనేది క్రైస్తవులతో ఫ్రెండ్షిప్ చేయొద్దు అనేది చెబుతూ ఉంది అనేది వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి విమర్శ. మరియు ఎవరైతే, అంటే మీకు ఎలా చెప్పాలంటే జిజియా కట్టాలి, హిందువులైనా సరే, ముస్లింలైనా సరే, క్రైస్తవులైనా సరే, యూదులైనా సరే, జిజియా అంటే ట్యాక్స్ అనేది చెల్లించాలి, చెల్లించకపోతే వాటి మీద అంటే వారి మీద యుద్ధానికి రమ్మని ఖురాన్ అనేది చెబుతుంది అనేది కొందరు చేసేటటువంటి ఒక ప్రధానమైనటువంటి విమర్శ. అయితే వీళ్ళకి చాలామందికి అసలు ఇస్లాం అంటే ఏమిటో తెలీదు. ఇస్లాం అంటే ఖురాన్ అనేది చెప్పేది ఏమిటంటే, ఈ భూమి ఆకాశాలు ఏమీ లేకపోతే దేవుడు సృష్టికర్త ఈ భూమిని, ఆకాశాలని, ఆకాశం నుంచి వర్షాన్ని, ఆ వర్షం ద్వారా భూమి మీద పంట పొలాలని సృష్టించాడు. ఇవన్నీ కూడా మానవుని కోసం, జంతువుల కోసం తినేదానిగా మనకందరికీ సౌకర్యంగా ఉండేలాగా సృష్టించడం అనేది జరిగింది. దాని తర్వాత మనుషులని దేవుడు ఈ భూమి మీద సృష్టించాడు. మనుషులు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఏం జరిగేదంటే, వీళ్ళలో అనేక మూఢనమ్మకాలు అనేది ఏర్పాటు, అంటే చాలామంది అనేక మూఢనమ్మకాలను సృష్టించుకున్నారు. దేవుడి పేరుతో మోసాలకి పాల్పడుతూ ఉన్నారు. మతాల పేరుతో, అంటే మతాలను సృష్టించి మతాల పేరుతో గొడవలని సృష్టిస్తూ ఉంటే అప్పుడు సృష్టికర్త ఏం చేశాడంటే ఒక ప్రవక్తని, అంటే మనలోనే ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఒక ప్రవక్తగా ఎన్నుకొని అతని మీద దేవుని యొక్క వాక్యాలను అవతరింప చేయడం అనేది జరిగింది. అలాగా అవతరింప చేస్తూ ఉంటే మొదట మానవులందరూ ఒకే సమాజంగా ఉన్నారు. దాని తర్వాత ఆ విగ్రహాలను ఆరాధించడం స్టార్ట్ చేశారు. అంటే వీళ్ళ చేతులతో వీళ్ళనే సృష్టించి, అంటే వీళ్ళ చేతులతో వీళ్ళు కొన్ని రకాల ఒక విగ్రహాలను తయారు చేసుకుని ఇతను మా దేవుడు, ఈ చెట్టు మా దేవుడు, ఇట్లాగా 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 చేసుకుంటే అప్పుడు దేవుడు గ్రంథాలను అవతరింపజేసి ఈ గ్రంథాన్ని సృష్టికర్త ఒకే ఒకడున్నాడు. ఆయన చెప్పేది ఏంటంటే మంచి చేయండి, మంచి చేయండి, మంచి చేయండి, మంచి చేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వర్గానికి పోతారు అని దేవుడు చెప్పేది. కానీ వీళ్ళు హిందువులు నరకానికి పోతారంట కదా, ముస్లింలు మాత్రమే స్వర్గానికి పోతారంట కదా, క్రైస్తవులు నరకానికి పోతారంట కదా, యూదులు నరకానికి పోతారంట కదా అని ఒక అబద్ధపు ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. ఖురాన్ గ్రంథంలో 2వ అధ్యాయము 62వ వాక్యంలో మంచి పనులు చేసిన వారు ఎవరైనా సరే వారు స్వర్గానికి పోతారు. వాళ్ళు యూదులైనా సరే క్రైస్తవులైనా సరే వారికి ఎటువంటి దుఃఖం అనేది లేదు, భయం అనేది లేదు. మంచి పనులు చేయండి, మంచి పనులు చేయండి అంటే ఖురాన్ గ్రంథంలో దేవుడు చెప్పింది ఏమిటి? అనాథలకు అన్నం పెట్టండి, పేదలకు సహాయం చేయండి, బంధువులకు సహాయం చేయండి, అగత్యపరులను ఆదుకోండి, ఖైదీల్ని విడిపించండి, న్యాయం మీద నిలకడగా ఉండండి, వ్యభిచారం వద్దు, లంచగొండితనం వద్దు, మోసాలు చేయవద్దు, అబద్ధాలు చెప్పవద్దు, తల్లిదండ్రులను బాగా చూసుకోండి, ఇరుగు పొరుగు వాళ్ళని కూడా బాగా చూసుకోండి, నోటితో కానీ చేతులతో కానీ ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు. ఇటువంటి మంచి మాటలు ఈ ఖురాన్ గ్రంథంలో ఉంటాయి. అయితే ఈ యొక్క ఖురాన్ గ్రంథాన్ని దేవుడు అవతరింపచేస్తున్నాడు అంటే గ్రంథాలని అవతరింపచేస్తూ ఉన్నాడు అనమాట. అనేక మంది మీద దేవుడు గ్రంథాన్ని అవతరింపచేశాడు. ఖురాన్ గ్రంథంలో 3వ అధ్యాయము 84వ వాక్యంలో మీరు కానీ చూసారంటే అక్కడ దేవుడు చెప్తున్నాడు. అక్కడ ప్రజలందరూ చెప్తారంట ఏమని? మాపై అవతరింపజేసే దానిని మేము నమ్ముతాము, మరియు ఇబ్రహీం మీద అవతరింపజేసిన దానిని, ఇసాకు మీద, ఇస్మాయిల్ అలైహిస్సలాం మీద, మూసా అలైహిస్సలాం మీద, ఈసా అలైహిస్సలాం మీద, అందరి మీద, వీళ్ళందరి మీద అవతరింపజేసినటువంటి గ్రంథాలన్నీ కూడా మేము నమ్ముతాము, వాళ్ళందరి మీద అవతరింపజేసినటువంటి వాక్యాలను మేము నమ్ముతాము. అంటే దేవుడు అనేక మంది మీద గ్రంథాన్ని అవతరింపజేస్తే వీళ్ళ దగ్గర గ్రంథం ఉంది, సకల లోకాలను మానవుల్ని మొత్తాన్ని సృష్టించిన సృష్టికర్త ఒకడని తెలిసిన తర్వాత కూడా కొందరు మానవులు ఏం చేశారంటే విడిపోయారు. కొందరు యూదులుగా విడిపోయారు, కొందరు క్రైస్తవులుగా విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆ ప్రవక్త మా ఉదాహరణకి ఇబ్రహీం అలైహిస్సలాం, ఆ ప్రవక్తను మా ప్రవక్త అని ఒక ఆయన అంటాడు, ఆ యూదులు క్రైస్తవులు మా ప్రవక్త అని అంటారు. ఇట్లాగా అవతరింపజేస్తూ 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 ఉంటే చిట్ట చివరి ప్రవక్తగా, చిట్ట చివరి గ్రంథంగా దేవుడు ఈ యొక్క ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఎందుకంటే ఇది ఇప్పుడు మనకి టెక్నాలజీ ఉంది, యూట్యూబ్లో మనం వీడియోలు తీస్తూ ఉన్నాం, ఆ మైకులు అనేది వచ్చాయి, ఒక మైక్ పెట్టుకుని అరిస్తే అందరికీ వినిపిస్తూ ఉంది, ఈజీగా మనకి తెలుస్తూ ఉంది విషయం ఏంటంటే. ఒకప్పుడు ఏంటంటే అటు తెలిసేది కదా. అందుకోసం ఏంటంటే ప్రవక్తలు గ్రంథాలు వాళ్ళ ఎన్నుకున్న దేవుడు వాటిని వాళ్ళ నోటి ద్వారా అందరికీ చెప్పించడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా ఈ గ్రంథం ఎవరైతే చెప్తారో ఆ గ్రంథం చూసి చెప్తారనమాట. అందుకోసం ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా మనం నమ్మవచ్చు, గ్రంథంలో చెప్పేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం నమ్మవచ్చు. ప్రచారం చేయడం అనేది ఈజీగా అయిపోయింది. కాకపోతే ఒకప్పుడు అవన్నీ లేవు, వీళ్ళు విభేదాలలో పడేవాళ్ళు. ఖురాన్ గ్రంథం సూరా ఆల్ ఇమ్రాన్ 3వ సూరా 103వ వాక్యంలో అక్కడ అలా చెప్తారు, విడిపోకండి, విభేదాలలో పడకండి, చీలిపోకండి, దేవుడు అవతరింపచేసినటువంటి గ్రంథాన్ని గట్టిగా పట్టుకోండి, అల్లా త్రాడు అంటే ఖురాన్ గ్రంథాన్ని గట్టిగా పట్టుకోండి అని అక్కడ చెప్తాడు. కానీ వీళ్ళు ఏం చేశారంటే విడిపోయారు. విడిపోయినప్పుడు అక్కడ దేవుడు ఏం చెప్తారంటే, ఎవరైతే మీరు మంచి మాటలు చెప్పినప్పటికీ కూడా విడిపోతారో వాళ్ళతో అసలు మీరు స్నేహం చేయకండి, వాళ్ళని మీరు అంటే మంచి పనులు మేము చెయ్యము అనేవారిని స్నేహితులుగా చేసుకోకండి. దాంట్లో యూదులున్నా సరే, క్రైస్తవులు ఉన్నా సరే, హిందువులు ఉన్నా సరే, ముస్లింలు ఉన్నా సరే, ఎవరున్నా చేసుకోకూడదు అనేది అక్కడ కాన్సెప్ట్ అది. కాకపోతే ఇక్కడ ఏం జరిగేదంటే వీళ్ళు ఇస్లాం ప్రచారం చేసేటప్పుడు, మంచి గురించి ప్రచారం చేసేటప్పుడు కొందరు ఏంటంటే వాళ్ళ మాట లెక్క చేసేవాళ్ళు కాదు, వాళ్ళని అడ్డుకునేవాళ్ళు. వాళ్ళు ఆత్మరక్షణ కోసం కొన్నిసార్లు ఏం చేయాల్సి వచ్చిందంటే కొందరు కొందరు దుర్మార్గులతో మాత్రమే పోరాడేవారే కానీ మంచి వాళ్ళతో పోరాడేవారు కాదు. అదే కదా ఇందాక ఖురాన్ గ్రంథం సూరే బకరా 2వ సూర 62వ వాక్యంలో క్రైస్తవులైనా సరే, యూదులైనా సరే, ఎవరైనా సరే, ఏ మతాల వారైనా సరే మంచి పనులు చేస్తే స్వర్గానికి పోతారు. దేవుడు చెప్పేసారు అందరూ స్వర్గానికి పోతారు. అంటే ఆ దేవుడికి ఈ క్రైస్తవుల మీద, యూదుల మీద శత్రుత్వ భావం అనేది ఉంటే వీళ్ళందరూ స్వర్గానికి పోతారు మంచి పనులు చేస్తే అని ఎందుకంటాడు? అనడు. మంచి పనులు చేసిన ఎవరైనా పోతారు. కానీ కొందరు ఏంటంటే ఈ గ్రంథం మొత్తం కూడా చదవకుండా ఏదో ఇస్లాంని విమర్శించాలి, ముస్లింలని విమర్శించాలి అనే ఉద్దేశంతో కొందరు కావాలని ఖురాన్లో వాక్యాలను చూపించి ఏదో మధ్య మధ్యలో ఉండేటటువంటి కొన్ని లైన్లని తీసుకొని వచ్చి మేము విమర్శించేసామని చెప్పి రాక్షస ఆనందము అనేది, తాత్కాలిక ఆనందము అనేది, ఇతరులకి తాత్కాలిక ఆవేశం అనేది, ద్వేషం అనేది రెచ్చగొడుతూ ఉన్నారు.
మీకు నిజంగా సమాజానికి మంచి చేయాలనిపిస్తే అందరినీ కలపండి, అందరినీ సోదరభావంతో తీసుకోండి, అంతేగాని విమర్శించడం అనేది వద్దు. ప్రతి మతాలలో కూడా తప్పులు వెతికితే ఎక్కడో దగ్గర మనకి కనిపిస్తాయి. అవతల వ్యక్తి మనకి పడకపోతే అతను కర్ర పట్టుకున్నా సరే అతని చేతిలో ఉండేది నాగుపాము అని కూడా మనం చెప్తాం. ఈ విధంగా కొందరు తయారయ్యారు. ఇది తప్పు, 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 తప్పు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇస్లాంలో ఖురాన్ గ్రంథంలో ఏ తప్పు కూడా లేదు. ఒకరికి మంచి చేయండి, మిమ్మల్ని సృష్టించిన దేవుడు ఒక్కడే అని చెప్పడం అనేది జరిగింది. ట్యాక్సులు కట్టమని చెప్పారు, జిజియా కట్టమని చెప్పారు, జిజియా కట్టకపోతే యుద్ధం చేయమని చెప్పారు. ఇప్పుడు నేను భారతదేశంలో ఉన్నానయ్యా, ఇప్పుడు భారతదేశంలో నేను ముస్లింని, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ అనేది ఉంది, వాళ్ళు హిందూ ప్రభుత్వం అని చెప్తున్నారు కొందరు దాంట్లో పనిచేసే నాయకులు. ఇప్పుడు మేము ట్యాక్సులు కట్టట్లేదా? ముస్లింలు ట్యాక్సులు కట్టడం లేదా? కడుతున్నాం కదా. అట్లాగే ఎవరైతే అప్పుడు ఇస్లాం రాజ్యంలో ఉన్నప్పుడు అక్కడ ప్రదేశంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ట్యాక్సులు కట్టాలి. ఇప్పుడు ట్యాక్స్ కట్టకపోతే మమ్మల్ని మా మీద క్రిమినల్ కేసులు బెటరా? ట్యాక్స్ పన్ను ఎగ్గొడితే అంతే. అక్కడ కూడా అదే జరిగింది. ట్యాక్స్ అనేది కట్టాలి. ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఆ రాజ్యంలో అన్ని సౌకర్యాలు రావాలంటే ఆ ట్యాక్స్ అనేది అక్కడ అదే చెప్పడం జరిగింది, కానీ ఇంకొకటి చెప్పడమే జరగలేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అక్కడ క్రైస్తవుల గురించి, యూదుల గురించి వాళ్ళని స్నేహితులుగా చేసుకోకండి అని ఎక్కడ చెప్పడం అనేది జరిగింది? అసలు స్నేహితుడు అంటే ఎవరు? స్నేహితుడంటే ఎవరు? తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని విషయాలను స్నేహితులతో కొందరు వ్యక్తులు చెప్పుకుంటారు. కానీ ఈ క్రైస్తవులలో, యూదులలో అప్పుడు ఏం జరిగేదంటే, అప్పుడు కాలంలో, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరు ఫ్రెండ్షిప్ చేసుకోవట్లేదు. అప్పుడు కాలంలో ఏం జరిగేదంటే అక్కడ యుద్ధ వాతావరణాలు వచ్చాయి. ప్రచారాలు చేసేటప్పుడు కొన్ని మతాల మధ్య గొడవలు పడేటప్పుడు కొంచెం వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం అనేది జరిగింది. కానీ వాళ్ళలో కూడా మంచి పనులు చేస్తే స్వర్గానికి పోతారు. మీరు మంచిగా ఉంటే ప్రతి ఒక్కరు కూడా పోతారు. మంచి పనులు చేయడం అంటే తల్లిదండ్రులను మంచిగా చూసుకోవడం, అనాథలకు అన్నం పెట్టడం, నిరుపేదలకు అన్నం పెట్టడం, నిరుపేద స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, ఎవరైనా సరే జైల్లో కుమిలిపోతూ ఉంటే వాళ్ళని విడిపించే వాళ్ళు ఎవరు లేకపోతే విడిపించడం. దేవుడు చెప్పేది అదే. మాట ఇచ్చి తప్పకుండా ఉండాలి, న్యాయం మీద నిలబడాలి. బంధువులైనా సరే న్యాయం మీద నిలకడగా ఉండండి. అనాథలకి వాళ్ళ ఆస్తిపాస్తులు వాళ్ళకి ఇచ్చేసేయండి, బంధువులు వాళ్ళ హక్కును వాళ్ళు నెరవేర్చండి. ఇది ఖురాన్ చెప్పేది. ఇది మీకు నచ్చటం లేదా? కానీ ఎవరో కొందరు చేసినటువంటి ముస్లింలను చూసి ఖురాన్ గ్రంథాన్ని విమర్శించడం అనేది అది సరైనటువంటిది కాదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని విమర్శించండి. కొన్ని దేశాల గురించి మాట్లాడడం అనేది జరిగింది.
మనకి ఇజ్రాయిల్ తెలుసు కదా, ఇజ్రాయిల్కి పాలస్తీనాకి యుద్ధాలు జరుగుతున్నాయి. అది కూడా ఏంటంటే యుద్ధం చేసుకోమని చెప్పి ఖురాన్ అనేది ఏం చెప్పటం లేదు. వాళ్ళు కొన్ని రకాల హదీసులు, పుస్తక హదీసుల ఖురాన్ ఇస్లాంలో రెండు ఉంటాయి. హదీస్ అనేది ఒకటి ఉంటుంది, ఖురాన్ అనేది ఉంటుంది. హదీస్ అనేది మానవులు తమ చేతులతో రాసినటువంటి గ్రంథం. వాళ్ళు హదీసులు ఎలా రాశారంటే, కొందరు మానవులు ప్రవక్త వారు చనిపోయిన 200 సంవత్సరాల తర్వాత కొన్ని ఊర్లకి వెళ్ళి సేకరించారు. ప్రవక్త వారు ఏం చేసేవారు అది ఇదే సేకరించి వాళ్ళు రాశారు. దాంట్లో కొన్ని రకాల తప్పులు ఉంటే అప్పటి కాలంలోనే 10 లక్షల హదీసుల్లో చాలా హదీసులు మేము తీసేసాము, 5,000 హదీసులు మాత్రమే ప్రామాణికమని నిరూపించామని అప్పట్లో హదీసులు రాసిన వాళ్ళే చెప్పారు. ప్రవక్త చనిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఇరాన్, ఇరాక్లో ఉన్నటువంటి కొందరు మనుషులు 825 సంవత్సరం, 30వ సంవత్సరం, 840వ సంవత్సరం ఆ కాలంలో ఒకే కాలంలో అంటే ప్రజలు రాయడం జరిగిందే కానీ ప్రవక్త అనుచరులు కానీ సహబాలు కానీ వీళ్ళెవరూ రాయలేదు. ఎందుకంటే దేవుడు హదీసుల్ని రాయమని చెప్పలేదు, కేవలం ఖురాన్ గ్రంథం సరిపోతుందని మాత్రమే చెప్పాడు. ఖురాన్లో ఎక్కడా కూడా వేరే గ్రంథాలను నమ్మమని చెప్పలేదు. ఉదాహరణకి ఖురాన్ గ్రంథంలో సూర్య బక్రా 2వ సూర 79వ వాక్యాన్ని ప్రతి ఒక్కరు తీసి చదివితే, ఎవరైతే తమ స్వహస్తాలతో రాసినటువంటి గ్రంథాన్ని దైవ గ్రంథం అని చెప్పి తమ ప్రాపంచిక ప్రయోజనాలు పొందుతారో అటువంటి వాసులు నరకవాసులు, అటువంటి వారు నరకవాసులు అని చెప్పడం అనేది జరిగింది. ఎవరైతే తమ స్వహస్తాలతో రాసేది దేవుని యొక్క గ్రంథము, అల్లా యొక్క గ్రంథం అని చెప్పకూడదు. కానీ చాలామంది ఏంటంటే ఈ హదీసులు దేవుడి యొక్క వాక్యాలు, అల్లా యొక్క వాక్యాలని నమ్మడం వల్ల కొన్ని రకాల విద్వేషాలు అనేది అక్కడ వచ్చి వాళ్ళు యుద్ధం చేసుకుంటున్నారు. కానీ ఖురాన్కి ఎటువంటి సంబంధం అనేది లేదు. మరియు మనకి ఇంకా ఇది ఉంది కదా, దీని పేరు ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో కూడా కొన్ని రకాల తప్పులు జరుగుతుంటాయి. స్త్రీలను పనికి పంపించరు, ఒంటరిగా మహిళల్ని తిరగనీరు, బుర్కా వేసుకొని బయటికి కానీ వచ్చారంటే వాళ్ళకి శిక్షించడం అనేది జరుగుతుంది. అటువంటి దగ్గర కూడా కొన్ని రకాల హదీసులతో జరిగినటువంటి మూఢనమ్మకాలే కానీ ఇంకా వేరే విషయం ఖురాన్లో ఎక్కడా కూడా స్త్రీలు పని చేయకూడదు, ఒంటరిగా మహిళలు తిరగకూడదు అనేది ఎక్కడా కూడా చెప్పడం అనేది జరగలేదు. పురుషులకి ఎంత హక్కు ఉందో స్త్రీలకు కూడా అంతే హక్కు ఇవ్వడం అనేది జరిగింది. ఇట్లాగేంటంటే కొందరు మనుషులు వాళ్ళ అజ్ఞానంతో కొన్ని రకాల తప్పులు చేస్తున్నారు, కానీ దాన్ని మొత్తం ముస్లిం సమాజం మీద రుద్దడం అనేది చాలా తప్పు. ముస్లింలలో ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంటికి ఒక్కసారి మీరు వెళ్ళండి, ఎంతో గౌరవంగా మిమ్మల్ని చూస్తారు, ఎంతో మర్యాదగా మిమ్మల్ని పలకరిస్తారు, ఎంతో మంచి ఆతిథ్యాన్ని మీకు ఇస్తారు. ఇదేందో కొందరు చూసి ఇదేంటంటే కొందరు ఎట్లాగైపోతుందంటే వేరేదైపోతుంది. ఇంకోటి ఏంటంటే మత పండితుల్లో కూడా కొందరు ఏం చేస్తారంటే ఈ తాయితుల పేరుతో కొందరు మోసాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఏవేవో ఇచ్చి అటు ఇచ్చి ఇటు ఇచ్చి మోసాలు చేసేవాళ్ళు ఉండొచ్చు. ప్రతి మతంలో కూడా ఉన్నారు అటు విధంగా. ప్రతి దగ్గర కూడా ఏంటంటే అట్లా మోసాలు చేసేవాళ్ళు పుట్టుకొని వస్తూనే ఉంటారు. కానీ దానిని మనం వాళ్ళ వరకు చూడాలి, కానీ మనం అన్ని మతాలకి పెట్టకూడదు. ఇప్పుడు క్రిస్టియన్స్లో కూడా కొందరు ఏంటంటే మతం పేరు చెప్పుకొని ఏమేమో జబ్బులను వదలు కొడతామనే వాళ్ళు ఉన్నారు. హిందువుల్లో కూడా కొందరు మతం పేరు చెప్పుకొని ఏ ఏ జబ్బులను వదలు కొడతాం, మంత్రాలు వేసి వదలు కొడతామనే వాళ్ళు ఉన్నారు. చేతబళ్ళు, దిష్టిలు ఇటువంటివి ఉన్నాయి వదలు కొడతామని అన్ని దగ్గరలో కూడా ఉన్నారు. కానీ అది వాళ్ళను వాళ్ళలాగే చూడాలి, కానీ ప్రతి ఒక్క మతానికి ఆపాదించకూడదు.
ఒక మనిషి భూమి మీద పుట్టిన తర్వాత అతను సంతోషంగా ఉండాలి. అతన్ని నమ్ముకున్న తోటి భార్యాబిడ్డలు కానీ, తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ వాళ్ళని సుఖంగా చూసుకోవాలి. సమాజాన్ని సురక్షించాలి, పరిరక్షించాలి. అంటే మొత్తం చూస్తూ ఉండాలి, చూస్తూ పరిరక్షించాలి, పర్యవేక్షిస్తూ పరిరక్షిస్తూ ఉండాలి. సమాజం మంచిగా ఉంటే దాంట్లో మనం కూడా మంచిగా ఉంటాం. ఇది దేవుడు చెప్పింది. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకో. ప్రతి మతాన్ని గౌరవించండి. హిందువుని గౌరవించండి, ముస్లింని గౌరవించండి, క్రైస్తవుల్ని గౌరవించండి. ఏదో హిందువుల్ని ఒకలాగా చూడడం, ముస్లింలను ఒకలాగా చూడడం, క్రైస్తవులను ఒకలాగా చూడడం అనేది కరెక్ట్ కాదు. మానవులందరూ ఒకటే. అది ఖురాన్లో 4వ అధ్యాయం 1వ వాక్యంలో చెప్పిందంటే మానవులందరూ ఒకరికొకరు బంధువులు, ఒకరి ద్వారానే అందరూ రావడం అనేది జరిగింది అనేది మాత్రమే చెప్పింది. అందుకోసం ఏంటంటే ఎవరిని కూడా సెకండ్ కేటగిరీ పీపుల్గా మనం చూడకూడదు. అందరినీ ఫస్ట్ కేటగిరీ పీపుల్గానే చూడాలి. సెకండ్ కేటగిరీ, థర్డ్ గ్రేడ్గా పీపుల్గా, బి గ్రేడ్ పీపుల్గా మనం చూడకూడదు. అందరినీ సమానంగా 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 ఈక్వాలిటీగా మనం చూడాలి. అది దేవుడు చెప్పేది. అది దేవుణ్ణి ఆరాధించడం అంటే దేవుడు ఆజ్ఞల్ని పాటించడము, ఇందా చెప్పాను కదా, మంచి చేయడము, ఇవి దేవుణ్ణి ఆరాధించడం అంటే. అంతేగాని ఇంకా వేరేది ఏదో కాదు. ఇది అందరినీ మనం గౌరవించుకున్నాం, ఒకరిని ఒకరిని విద్వేషించవద్దు. ఇది నేను మీ అందరికీ కూడా ఇచ్చేటటువంటి మెసేజ్. ఈ ఖురాన్లో ఎటువంటి తప్పులు అనేది కూడా ఏమీ కూడా లేవు. ఇది మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి ఏ సందేహాలు ఉన్నా సరే మనకి WhatsApp మెసేజ్ పెట్టచ్చు. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 8185038386, దీనికి మెసేజ్ పెట్టచ్చు. ఇంకా ఇటువంటి మంచి సందేశాల కోసం, ఇటువంటి మంచి సందేశాలు ఇంకా మీకు తెలియాలి ఇంకా నేను చెబుతూ ఉండాలంటే మన ఛానల్కి మీరు ఆర్థికంగా కూడా మీరు సహాయం అనేది చేయవచ్చు. ఇక్కడ నేను PhonePe, Google pay account number ఇస్తున్నాను. మీరు సహాయం చేయడం ద్వారా ఏంటంటే మనం అనేక వీడియోలు అనేది ఇటువంటివి తీయవచ్చు. చాలామంది ఏం చేస్తున్నారంటే 100లో ఒకరు చేస్తున్నారు సహాయం. అంటే 500 మంది వీడియో చూస్తే 5 మంది చేస్తారు. ఇట్లాగేంటంటే ఇంకో దగ్గర అది కూడా చేయటం లేదు. ఎవరి దగ్గర అయితే ఆర్థికంగా సహాయం చేసేటటువంటి శక్తి ఉంది అటువంటి వాళ్ళు కానీ చేస్తే మనకి ఇంకా వీడియోలు తీసేదానికి, దీని మీద ఇంకా టైం పెట్టేదానికి మనకి బాగుంటుంది. ఎందుకంటే చాలామంది వీడియో అనేది ఒక 5 నిమిషాలు చూసి వెళ్ళిపోవచ్చు, ఏముందిలే ఇంతే కదా అనుకోవచ్చు. దీనికి చాలా సెట్టింగ్ చేయాలి, దీనికి ఒక స్టూడియో సెటప్ కావాలి, లైటింగ్ సెటప్ కావాలి. ఒక వీడియో తీయాలంటే దానికి సంబంధించినటువంటి భయంకరంగా ఆలోచించాలి, బ్రెయిన్ అనేది దాని మీద పెట్టాలి, మళ్ళీ దాని మీద బ్రెయిన్ పెట్టి మళ్ళీ వీడియో తీసి దానికి ఎడిటింగ్ చేసి దానికి ఒక కొత్త కొత్తగా పోస్టర్లు తయారు చేయాలంటే దానికి మళ్ళీ బ్రెయిన్ యూజ్ చేయాలి. ఎంతో ఆలోచన, తలకాయ బుర్ర అనేది పగిలిపోతుంది. మీరు 5 నిమిషాలు చూస్తారు వెళ్ళిపోతారు, తలకాయ బుర్ర అనేది పగిలిపోతుంది. ఎందుకురా ఈ జీవితం, ఎందుకురా నాయన, ఏదో ప్రశాంతంగా ఏదైనా పని చేసుకుంటే పోద్ది కదా. ఇప్పుడు ఉదాహరణకు ఒక కూల్ డ్రింక్ షాప్ పెట్టుకున్నాం అనుకోండి, ఏముంది, ఒక అతను కూల్ డ్రింక్స్ మనకి వేస్తాడు, మనం మూత తీస్తాం, వాళ్ళకి ఇస్తాం, అంతే అయిపోద్ది. బ్రెయిన్కి ఎటువంటి టెన్షన్ గింక్షన్ అటువంటి ఏమీ కూడా ఉండవు. ఏదైనా ఒక కిరాణా షాప్ పెట్టుకుని అంతే, ఏదో కొంత వస్తువులు తెచ్చుకుని వేసాం అంతే. ఇదేంటంటే క్రియేటివిటీ మైండ్ ఉండాలి, దీనికి ఎంతో ఆలోచించాలి, ఎంతో ఆలోచించాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రశ్న వేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఫోన్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కామెంట్ పెడతారు. ఇవన్నీ చెప్పాలంటే బుర్ర పగిలిపోతుంది అనమాట, అంత హీట్ అయిపోతూ ఉంది. ఇది మీరు అందరూ కూడా అర్థం చేసుకొని మాలాంటి వాళ్ళకి ఏదైనా కానీ సహాయం చేస్తే మేము కూడా మీకు మంచి కంటెంట్ అనేది ఇవ్వగలుగుతాం. ఖురాన్లో అల్లా అదే అనేది, మీరు అల్లాకు సహాయం చేస్తే అల్లా మీకు సహాయం చేస్తాడు అంటాడు. అంటే మీరు అల్లాకు సహాయం చేయడం అంటే అల్లాకు మీరేం చేయడం అనేది కాదు. ఎవరైతే అల్లా యొక్క వాక్యాలని ఇతరులకు చెబుతున్నారో అటువంటి వారికి సహాయం చేస్తే అల్లా మీకు కూడా సహాయం చేస్తాడు, మీ కాళ్ళకి నిలకడనిస్తాడు అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం అనేది జరిగింది. అల్లా మార్గంలో ఖర్చు పెట్టండి, అల్లా మార్గంలో ఖర్చు పెట్టండి అంటే అన్నీ కూడా పేదలకు సహాయం చేయడం కూడా అల్లా మార్గంలో ఖర్చు పెట్టడమే. ఇదనే కాదు, కేవలం ఖురాన్ వాక్యాలు చెప్పే వరకనే కాదు, అల్లా మార్గంలో ఖర్చు పెట్టండి అంటే మంచి ఖర్చు పెట్టడం. ఇప్పుడు మేము మంచి పనులు చేస్తున్నాం, మాకు కూడా ఖర్చు పెట్టవచ్చు, ఇట్లాగనమాట. ఎందుకోసం ఏంటంటే సోదరులారా సోదరు మంచి మనసుతో ఆలోచించుకొని మనలాంటి వాళ్ళకి మీరు సహాయంగా చేస్తే ఇంకా మరిన్ని వీడియోలు తీసేదానికి, ఇట్లా ఎంతోమంది విమర్శించే వాళ్ళకి బుద్ధి చెప్పేదానికి మనకి చాలా అంటే చాలా టైం పెట్టేదానికి బాగుంటుంది అనమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని మన యొక్క ఛానల్కి మీకు తోచినటువంటి ఆర్థిక సహాయాన్ని తప్పకుండా తప్పకుండా ఇన్షాల్లా ఇన్షాల్లా మీరు చేస్తారని నేను అనుకుంటూ ఉన్నాను.